సిద్దిపేట జిల్లా గజ్వేల్ రెవెన్యూ డివిజన్లో గ్రామ పంచాయతీ మొదటి విడత ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఏడు మండలాల్లోని నూట అరవై మూడు గ్రామ పంచాయతీలు, పద్నాలుగు వందల ముప్పై రెండు వార్డులకు నవంబర్ ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. అన్ని ఏర్పాట్లు పూర్తయినట్టు రిటర్నింగ్ అధికారి సంపత్ తెలిపారు. సర్పంచ్, వార్డు సభ్యులు వ్యక్తిగత వివరాలతో పాటు ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, పాన్ కార్డు, బ్యాంక్ అకౌంట్ వివరాలు తప్పనిసరిగా జత చేయాలని ఆదేశించారు. ఎన్నికల ప్రక్రియ పారదర్శకంగా జరుగుతుందని రిటర్నింగ్ అధికారి సంపత్ స్పష్టం చేశారు.
ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మూడు విడతలుగా మనకు ఎన్నికల ప్రక్రియ అనేది ఉంటుంది. మొదటి విడత ఈ రోజుతోని ప్రారంభమైంది. అనగా ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిది వరకు నామినేషన్ల ప్రక్రియ అనేది ఉంటుంది. ఈ విడతలో భాగంగా నియోజకవర్గ గజ్వేల్ నియోజకవర్గ పరిధిలోని ఏడు మండలాల్లో మొదటి విడతలో ఎలక్షన్లు నిర్వహించడం జరుగుతుంది. ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిది వరకు ఈ నామినేషన్ల ప్రక్రియ అనేది కొనసాగుతుంది. అభ్యర్థులు వారి వారి వ్యక్తిగత వివరాలతో నామినేషను దాఖలు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము.